Telangana సూర్యుడల్లే దూకుడుగా సాగిన పొన్నం రాజకీయ ప్రస్థానం. సామాన్య గౌడ కుటుంబం నుంచి ప్రజానేతగా పేరెన్నిక, విద్యార్థి నాయకుడిగా అంచెలంచెలుగా ఎదిగి తెలంగాణ సాధనకు ఎంపీగా పార్లమెంట్లో గళమెత్తి నేడు మంత్రిగా రాష్ట్రాభివృద్ధికి కదిలిన ప్రభాకరుడు అన్ని పార్టీలతో మిత్రత్వం, సాన్నిహిత్యం ఉన్న నేత. పదవుల కోసం కాదు, పార్టీ కోసం తపించే వ్యక్తిత్వం. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే బీసీ బిడ్డగా పొన్నం ప్రభాకర్ కు పేరుంది. ఎత్తిన జెండాను, నమ్మిన సిద్ధాంతాలను వదలని నేతగా ఆయన గుర్తింపు ఉంది. నిత్యం ప్రజలతో కలిసిపోతూ ఎన్నడూ అధికారం దుర్వినియోగం చేయని ప్రజానేతగానే కాదు, ప్రజలకు నేనున్నానంటూ భరోసానివ్వడంలో పొన్నం మొదటి స్థానంలో నిలుస్తారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో డైనమిక్ లీడర్ గా ఆయనకు మంచి పేరుంది. పార్లమెంట్ లో ఆయన ప్రస్థానానికి ఒక ప్రత్యేక పేజీ ఉంటుందనడంలో ఎలాంటి అనుమానం లేదు. నేడు మంత్రిగా కూడా అదే రీతిలో విజయాలను అందుకుంటూ సమూల మార్పులతో తనదైన ముద్ర వేస్తున్నారు ఈ బీసీ బిడ్డ. ఇక ఆయన బాల్యం గురించి తెలుసుకోవాలంటే 1967 మే 8న సత్తయ్య మల్లమ్మ దంపతులకు కరీంనగర్ లో పొన్నం ప్రభాకర్ జన్మించాడు. విద్యార్థి నాయకుడిగా ఎదిగి ఎంపీగా, నేడు మంత్రిగా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. 2000 సంవత్సరంలో ఏప్రిల్ 21న మంజులను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రాథమిక విద్యాభ్యాసం కరీంనగర్ లోనే పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన బిఏ పూర్తి చేశారు. తర్వాత ఎల్ఎల్బి పట్టా అందుకున్నారు. విద్యార్థి నాయకుడిగా 1987-88లో కరీంనగర్ లో ఏఎస్ఆర్ఆర్ కళాశాలలో చదువుకునే రోజుల్లో విద్యార్థి నాయకుడిగా రంగప్రవేశం చేశారు. ఆ సమయంలోనే కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ప్రస్థానం ప్రారంభించారు. ఆ తర్వాత ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. 1992-98 మధ్య కాలంలో ఎన్ఎస్యుఐ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. విద్యార్థుల సమస్యలపై పోరాడి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. పొన్నం పోరాట పటిమను గుర్తించిన అధిష్టానం ఆయనకు 1999, 2002 సమయంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదిగారు. అక్కడి నుంచి ఎన్నో విద్యార్థి పోరాటాల్లో ఆయనకు పేరు ప్రధానంగా వినిపించింది. ఆ తర్వాత 2002లో యువజన కాంగ్రెస్ నేతగా ఎదిగారు. 2002, 2004 పిసిసి మీడియా సెల్ సమన్వయకర్తగా కూడా బాధ్యతలు చేపట్టారు పొన్నం. 2004లో కరీంనగర్ అసెంబ్లీ సీటు కోసం ప్రయత్నించారు. ఉమ్మడి ఏపీలో పొన్నం సేవలను గుర్తించిన అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయనకు ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్ గా అవకాశం కల్పించారు. 2009లో కరీంనగర్ ఎంపీగా పోటీ చేసే వరకు ఆయన డీసీఎంఎస్ చైర్మన్ గా కొనసాగారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడే నాయకుడిగా గుర్తింపు ఉంటుందనడంలో తానే నిదర్శనమని పొన్నం పలుమార్లు వ్యాఖ్యానించడం గమనార్హం. ప్రత్యక్ష రాజకీయాల్లో తొలి అడుగులు. 3.5 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీతో కలిసి సాగుతున్నారు పొన్నం ప్రభాకర్. 1987లో ఎన్ఎస్యుఐ నేతగా ప్రస్థానం ప్రారంభించి ఎంపీగా, మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగారు. ఎన్ఎస్యుఐ నేతగా విద్యార్థుల సమస్యల పరిష్కారానికి ఎంతో కృషి చేశారు. పార్టీలో గుర్తింపు సాధించారు. రాజకీయంగా 2009లో వేసిన తొలి అడుగులోనే కరీంనగర్ నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. ఆ సమయంలో ఎంపీగా ఎన్నికైన అత్యంత పిన్న వయస్కుడిగా నాడు గుర్తింపు పొందారు. పొన్నం ప్రభాకర్ వ్యవహార శైలిని గుర్తించిన అధిష్టానం ఆయనకు ఏపీ కాంగ్రెస్ ఎంపీల కన్వీనర్ బాధ్యతగా అప్పగించింది. రైల్వే, విద్యుత్ మంత్రిత్వ శాఖ కన్సల్టేటివ్ సభ్యుడిగా కూడా కొనసాగారు. ఉద్యమ సమయంలో తెలంగాణ వాదిగా అధికార పార్టీలో ఉండి తనదైన ముద్ర వేసుకున్న నేత పొన్నం ప్రభాకర్. పార్లమెంట్ లో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇయ్యాల్సిందే అని పట్టుబట్టిన ఎంపీగా, గలమెత్తిన నేతగా ఆయనకు పేరుంది. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీలో తనదైన ప్రస్థానం కొనసాగించారు. నాడు పార్లమెంట్ లో పొన్నం ప్రభాకర్ బరాబర్ తెలంగాణ బిడ్డ, తెలంగాణ కోసం కొట్లాడతాడు అంటూ గలమెత్తిన ధీరుడు. పదవిలో ఉన్నా లేకున్నా ప్రజల్లోనే ఉంటానని చెప్పే మనస్తత్వం పొన్నంది. ప్రజల ఆకాంక్షలను కాంగ్రెస్ అధిష్టానానికి వినిపించడంలో సక్సెస్ అయ్యారు. నాడు ఎంపీగా అధినేత్రి సోనియా గాంధీ, అగ్రనేత రాహుల్ తో పొన్నంకు ఎంతో సాన్నిహిత్యం ఉంది. తెలంగాణ ఉద్యమ సమయంలో పొన్నంకు వచ్చినంతలా గుర్తింపు మరో ఎంపీకి రాలేదంటే అతిశయోక్తి కాదు. నాటి ఆంధ్ర ఎంపీ లగడపాటి రాజగోపాల్ కు అడ్డుగా నిలిచి పెప్పర్ స్ప్రే దాడికి గురయ్యారు. విభజన బిల్లు పార్లమెంట్ లో ఆమోదం పొందడంలో పొన్నం క్రియాశీలక పాత్ర పోషించారు. స్వరాష్ట్రం ఏర్పడగానే అధినేత్రి సోనియాకు పాదాభివందనం చేసి తమ ఆకాంక్షను నెరవేర్చిన తల్లిగా అభివర్ణించారు. స్వరాష్ట్రంలో చేదు అనుభవాలు ఎంపీగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పొన్నం ప్రభాకర్ నాడు గట్టిగా గలమెత్తారు. అయితే రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయనకు ప్రత్యక్ష ఎన్నికల్లో పరాజయాలే ఎదురయ్యాయి. అయినా వెనక్కి తగ్గలేదు. కాంగ్రెస్ లోనే కొనసాగుతూ వచ్చారు. 2018లో ఆయనను అధిష్టానం టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించింది. 2023లో హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో రవాణా, బీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్నారు. 35 ఏండ్ల కాంగ్రెస్ లో పనిచేసిన పొన్నంకు పదవుల కోసం కాకుండా పార్టీ కోసం పనిచేశారనే మంచి పేరుంది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యాలను ప్రజలకు వినిపించడంలో ఆయన ముందున్నారు. తన సొంత నియోజకవర్గాన్ని వదిలి హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014లో ఎంపీగా, 2018లో అసెంబ్లీకి కరీంనగర్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2019లో ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మంత్రిగా తనదైన ముద్ర. సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో రవాణా, బీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖ మంత్రిగా ఆయన తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రతిపక్షాల ఆరోపణలు తిప్పికొడుతూ ఎక్కడా తగ్గేదేలే అంటూ ముందుకు సాగుతున్నారు. విద్యార్థి నాయకుడిగా పనిచేసిన పొన్నంకు దూకుడు స్వభావం ఎక్కువే. అయితే మంత్రిగా మాత్రం ఆయన ఎక్కడా హద్దులు మీరి ప్రవర్తించలేదు. ప్రతిపక్ష నేతల విమర్శలకు ధీటైన స్థాయిలో చెక్ పెడుతూ వస్తున్నారు. క్షేత్రస్థాయిలో పొన్నంకు ఎంతో పట్టుంది. గత ఎన్నికల ముందు పార్టీ హామీ ఇచ్చినట్లుగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడంలో రవాణా శాఖ మంత్రిగా పొన్నం సక్సెస్ అయ్యారు. ప్రభుత్వం కొలువుదీరిన 48 గంటల్లోనే ఈ పథకం అమల్లోకి తెచ్చి రవాణా శాఖ మంత్రిగా తనదైన ముద్ర వేసుకున్నారు. మొదట్లో కొన్ని ఒడిదుడుకులు ఉన్నా ఆ తర్వాత అవాంతరాలను అధిగమించి పథకాన్ని సక్సెస్ఫుల్ గా అమలు చేస్తున్నారు. ఈ రాయితీకి సంబంధించిన నగదును ఎప్పటికప్పుడు ఆర్టీసీకి అందజేస్తున్నారు. ఇదే విధంగా ఆర్టీసీలో తొలిసారిగా డీజిల్ బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులను తెచ్చి తనదైన ముద్ర వేసుకున్నారు. విద్యుత్ వాహనాల విధానాన్ని సమర్థవంతంగా అమలు చేస్తూ సక్సెస్ సాధించారు. కాలుష్యాన్ని నియంత్రించే క్రమంలో ఈ ఈవీ వాహనాల పాలసీ తెచ్చి అమలు చేయడంలో ఆయన విజయవంతమయ్యారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఈవీ వాహనాల కొనుగోలు పెరుగుతున్నది. వాహన తుక్కు విధానాన్ని అమల్లోకి తెచ్చారు. 15 ఏళ్లు దాటిన వాహనాన్ని తుక్కు చేసి కాలుష్యాన్ని తగ్గించాలని ఆయన ప్రయత్నిస్తున్నారు. తుక్కుకు వాహనాలు ఇచ్చే వారికి కొత్త వాహనాల కొనుగోలు రాయితీలు అందజేస్తామని పొన్నం ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా డీజిల్ ఆటోలను తొలగించి వాటి స్థానంలో ఎలక్ట్రిక్ ఆటోలను తేవాలనే పట్టుదలతో పొన్నం ఉన్నారు. ఇందులో భాగంగా ఆటో డ్రైవర్లను చైతన్యం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా హుస్నాబాద్ నియోజకవర్గానికి 500 కోట్లు తెచ్చారు. అభివృద్ధి పథంలో ఆ నియోజకవర్గాన్ని నడిపిస్తున్నారు. పనులు ప్రారంభ దశలో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్నాయి.